కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం వస్తుంది. ఆర్థికంగా మోసం చేసేవారున్నారు. నమ్మి డబ్బు ఇవ్వకండి. స్వయం కృషితో పైకొస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈర్ష్యపరులున్నారు. శుభకాలం నడుస్తోంది. అపార్థాలకు అవకాశం ఉంది. అభిప్రాయాలు స్పష్టంగా ప్రకటించండి. ప్రతిదీ సమిష్టిగా చెయ్యండి. ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యండి. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి అవుతాయి. తెలియని ఇబ్బందులు వస్తాయి. తొందరపడకుండా పని చేయాలి. ఒత్తిడిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. మీరు చాలా వరకు సూటిగా స్పష్టంగా వ్యవహరిస్తారు. ఇది సాధారణంగా ఉత్తమ మార్గం. ఈరోజు మీదే పైచేయి అవుతుంది. మీరు ఏ విధంగా పనులు చేయడంపై దృష్టి పెడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. మీ పనులు పూర్తి చేసుకునేందుకు కొన్ని జిత్తులు చూపించాల్సిన సమయం ఇది. ఆధ్యాత్మిక చింతన మెండుగా ఉంటుంది. బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపార రంగాల్లో ఉన్నవారికి సమయం బాగుంది. ఆర్థిక వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఏ పనైనా శ్రమ మీద పూర్తి అవుతుంది. దూర ప్రయాణాల లోపం, అకాల నిద్రాహారాలు వంటివి ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి.
ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగుతుంది. రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. విద్యార్థులు శ్రమ మీద రాణిస్తారు. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. రుణ ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. కార్యసిద్ధికై ఇష్ట దైవాన్ని పూజించండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా గడుస్తుంది ఈరోజు. ఇక ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అమ్మవారి ఆలయంలో ఏదైనా తీపి వంటకాన్ని చేసి ప్రసాదంగా పంచిపెట్టండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.